సహాయంగానే ఉందమ్మా, సహాయంగానే ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఎంతో కొంత మాలాంటి వాళ్ళకి కూడా సహాయమే.
బాబాయ్ గారు మీ పేరేంటి?
శంకర్రావు.
బాబాయ్ ఎలా అనిపిస్తుంది ప్రజెంట్ పరిపాలన, చంద్రబాబు పరిపాలన ఎలా అనిపిస్తుంది బాబాయ్?
బాగానే ఉందమ్మా,
బానే ఉంది. మన సింగనగర్ సమీపంలో రోడ్లు లేని లొకేషన్‌లో రోడ్లు అనేది వేస్తున్నారా బాబాయ్?
వేస్తున్నారు కొంత లెక్క. ఇంక ప్రస్తుతానికి అవుతున్నాయి కొద్ది కొద్దిగా.
ఎక్కడెక్కడ స్టార్ట్ చేశారు బాబాయ్ మన సింగనగర్‌లో?
అటు ఇది ఇందిరానాయక నగర్ కాసి ఆ సందులు కొత్త కొత్త డెవలప్ అవుతున్న కాసల్లో వేస్తున్నారు.
హ్మ్. అదే. మీ వ్యాపారం బండి మీద జరిగిద్ది కదండీ! మీరు రోడ్ల మీద వెళ్తూ ఉంటారు కదా! మీకు తెలిస్తే కదా! రోడ్లు అనేది గుంటలు ఉన్నాయి లొకేషన్స్‌కి కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేస్తున్నారా? ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
పంచర్లు వేస్తున్నారు అక్కడక్కడ.
హ్మ్. చిన్న చిన్న గుంటలు ఉన్నటికి.
రోడ్లు వేసేకంటే పంచర్లు వేస్తున్నారు అక్కడక్కడ.
ఓకే. ఇదివరకు గుంటలు.
స్పీడ్ బ్రేకర్లు పంచర్లు వేస్తున్నారు.
ఓకే.
సందుల్లోనంటే కొద్ది కొద్దిగా తక్కువగానే రోడ్ల మీద వేస్తున్నారు.
ఎలా ఉంది బాబాయ్ chandrababu naidu పరిపాలన అంటే రాబోయే రోజుల్లో ఎలా అనిపిస్తది మనకి? గెలిపించుకున్నారు కదా!
chandrababu naidu పరిపాలన అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అలా జరిగింది అన్నారు కనుక ఇప్పుడు కొద్ది పర్వాలేదు అనిపిస్తుంది. ఇంకా అన్నాలు అవ్వలేదు కదమ్మా, మనకేం తెలుస్తుంది ఇంకా చేసేది.
అవును. అదే బాబాయ్ మరి ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటున్నారు కదండీ! ఇది ఎంతవరకు అందుతున్నాయి ప్రజలకి?
నాకైతే వచ్చింది, అంటే డబ్బులు మేము కట్టాక డబ్బులు పడ్డాయి.
ఉచితంగా వచ్చిందా? హ్మ్. అంటే మీరు అమౌంట్ ముందు కట్టేశారు. గ్యాస్ వచ్చింది. తర్వాత అమౌంట్ మళ్ళీ వెనక్కి కట్టారు.
డబ్బులు బ్యాంకులో పడ్డాయి.
మొత్తం అమౌంట్ పడ్డాయా? సగం వేసారా?
850 రూపాయలు పడ్డాయి బ్యాంకులో వేశారు.
మొత్తం వేసేసారు. ఇదిగా మనం కొనుక్కోవాలంటే అప్పుల్లో గతంలో
900 వేసేవాళ్ళు, అంటే వీళ్ళతో కిరాయితో కలిపి 900 తీసుకుండేవాళ్ళు.
ఆ!
బయట అయితే మామూలు 1000 రూపాయల వరకు ఉండేదండి.
వెళ్ళడం గానీ వచ్చేవి ఉండవు. డబ్బులు వెనక్కి రావు. కట్టడమే రూ. 1000 పెట్టి కొనుక్కోవడమే.
ఇప్పుడు అప్పుడా వెనక్కి వచ్చేవంటే వచ్చేవి 100, 200, 300 వచ్చేవి అంతేగాని పెద్దగా.
ఆ! గతం. అంతే వచ్చేవి. ఇప్పుడు ఉచితంగా ఇచ్చేస్తున్నారు కదా!
ఒక బండ ఇస్తున్నారు ఉచితంగా, అన్నీ కాదు.
ఒక బండ.
కిందటి నెల వచ్చింది బండ, ఈ నెల మాత్రం డబ్బులు కట్టే తెచ్చుకున్నాం.
4 నెలలకు ఒకసారి ఇది రిలీజ్ చేస్తా అంటున్నారు. ఏదైనా సంవత్సరానికి 3 వస్తే నిలబెట్టుకున్నట్టు మాట.
చేస్తానన్నారు మరి. అదే అదే ప్రస్తుతానికైతే బండ వచ్చింది నాకు.
లేదంటే తేడాలొస్తాయి. అది రూ. 5 అన్నా క్యాంటీన్ భోజనం అంటున్నారు కదండీ! ఇది మీరు చూసారా? అంటే వెళ్ళారా మీరు? ఏమైనా చూసారా?
నేను టిఫిన్ అయితే చేశాను కానీ భోజనం అయితే చేయలే.
రూ. 5 అనేది టిఫిన్ గాని, భోజనం గాని ఎలా అనిపిస్తుంది? ఈ ప్రభుత్వం పెట్టింది కదా! అన్నా క్యాంటీన్ అనేది. ఇది ఎలా అనిపిస్తుంది?
ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు పెట్టాక వెళ్ళదు కానీ పాత ఉండేటప్పుడు మాత్రం చాలాసార్లు తిన్నాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మాత్రం ఒకసారి తిన్నాను అంతేగాని బాగుంది, పర్వాలే.
బానే ఉంది. మంచిదే అంటారా?
ఒకసారి తిన్నా,
అంటే ఇంకా లో క్లాస్ వాళ్ళు ఉంటారు పాపం వాళ్ళు రోడ్ల మీద అన్నం తినేవారు కన్నా అడుక్కొని ఉంటారు కదా! ఆళ్ళకైనా సహాయంగా ఉండిద్దంటారా? ఇప్పుడు వీళ్ళు పెట్టిన స్కీమ్ అనేది అన్నా క్యాంటీన్?
సహాయంగానే ఉందమ్మా, సహాయంగానే ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఎంతో కొంత మాలాంటి వాళ్ళకి కూడా సహాయమే.
అదే.
తిరిగి తిరిగి తిరుగుతాం, ఎక్కడో గబుక్కుని 100 రూపాయలు పెట్టి భోజనం కొనుక్కోలేకపోతే గబుక్కుని 5 రూపాయలు పెట్టి భోజనం చేసే అవకాశం దొరుకుతుంది.
అవును.
ఇప్పుడు ఏంటంటే నాకైతే మంచిది మాలాంటి వాళ్ళకి అందరికి.
ఈ ప్రభుత్వం తీసుకున్న ఆలోచన మంచిదే అంటారా?
ఎందుకంటే తిరుగుతాం కదా, ఎక్కడో అన్న క్యాంటీన్ కనబడింది అనుకో, గబుక్కుని కడుపు నింపుకోవడానికి గబుక్కుని ఇదే అవుద్ది.
అవును. ఇన్ని
ఒక్కసారి 100 రూపాయలు తీయాలంటే మాలాంటి వాళ్ళకి కష్టం. ఎందుకంటే 5 రూపాయలు టీ దాకా కడుపు నింపుకుందాం అనే పరిస్థితి ఏర్పడకుండా.
హ్మ్.
అది
ఇన్ని చేసినా కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రెస్ మీట్లు పెట్టి కామెంట్స్ చేస్తున్నారు కదా! chandrababu naidu ఏం చేయట్లేదు అంటున్నారు కదా!
అది కామనేగా, వాళ్ళు నీళ్ళు వెళ్ళినారు అనుకోవడం, దాని గురించి పెద్ద సమస్య ఏముంది.
అంతేనా? మీకైతే ప్రెజెంట్ అయితే ఎలా ఉంది?
నాకైతే పర్వాలేదు అనిపిస్తుంది అది.
ఓకే బాబు.
ఓకే.